ఏమండోయ్ YouTube friends and family, brothers and sisters, ఎలా ఉన్నారండోయ్? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మరి ఈరోజు వీడియో ఏంటంటేనండి, మనకి బాగా తెలిసిన ఒక ఫ్రెండ్ వాళ్ళ గార్డెన్ అనమాట ఇది. చూసారా ఎంత బాగా అరేంజ్ చేసుకున్నారండి. మీకు మొత్తం అంతా ఒక్కొక్కటి విడివిడిగా విధానంగా అన్నీ చూపించేస్తానండోయ్, రండి మరి. చూసారండి, మామూలుగా మనం నార్మల్గా సిమెంట్ కుండీలు ఉంటాయి కదా, అవి ఏం చేస్తాం మనం తెచ్చుకొని అందులో మట్టి అది కలుపుకొని మొక్కలు వేసేసుకుంటాం. కానీ మా ఫ్రెండ్ గారి ఓపికకి నిజంగా మెచ్చుకోవాలండి. ఆ సిమెంట్ కుండీలకు కూడా ఎంత బాగా డెకరేషన్ చేసుకున్నారంటే అబ్బా, ఆవిడ మాత్రం అప్రిషియేట్ చేయాల్సిందే. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా ఈ రెడ్ కలరు, అవి మన పచ్చళ్ళ జాడీలు అవి ఉంటాయి కదండి, పింగాణి, వాటి మీద కలర్ వేసి పెయింట్ చేసి చక్కగా వైట్ కలర్తో ముగ్గులు వేసారన్నమాట. బాగుంది కదండి. ఇకపోతే అండి ఇక్కడ గణపయ్య కనిపిస్తున్నారు కదా, ఆ గణపయ్య ఇంట్లో పెట్టుకునేవారంటండి. కానీ పాపం ఏదో చిన్న కారణం వల్ల దానికి చిన్న క్రాక్ ఇచ్చిందంట. దాన్ని తీసుకొచ్చి చక్కగా గార్డెన్లో పెట్టుకున్నారు. ఎంత బాగుందో కదండి. ఇకపోతే ఈ రెడ్ కలర్ స్టాండ్ కూడా మొక్కల కోసమని వారే చెక్కతో చేయించుకుని పెయింట్ చేశారంటండి. ఇది వరకటి కాలంలో జాడీల్లో పచ్చళ్ళు కారాలు అయ్యి నిల్వ చేసుకునేవాళ్ళం. ట్రెండ్ మారింది కదండి మరి, అందుకని ఆ జాడీల్లోకి ఇప్పుడు అలాంటివన్నీ నిల్వ ఉంచుకోవట్లేదు కాబట్టి అండి ఇదిగో ఇలా మొక్కలు పెట్టుకుంటున్నాం. బాగుంటున్నాయి కదండి ఐడియాస్. పోతే అండి ఇక్కడ చూసారా, అదిగోనండి లవ్ సింబల్ వేసి చక్కగా హార్ట్ సింబల్ దాని మీద ఫ్లవర్ వేసారు. ఆవిడ ఓపికకి నిజంగా మెచ్చుకోవాలండి. ఇంకా అస్తమానం అంటానే ఉంటానండి, ఎందుకంటే నాకు అలా అనిపిస్తుంది. మరి ఇక్కడ తగిలించారు చూసారా వంటింటి కిటికీకి, అవి కూడానండి మన మట్టి కుండలు ఉంటాయి కదా, ఆ కుండలు అనమాట. వాటికి కలర్ వేసి అక్కడ ఇంకా వాటి మీద కూడా డిజైన్ వేస్తారు. ఇంకా టైం పడుతుంది అనమాట, ఖాళీ లేదంట వారికి. అందులో మాత్రం వేరే బౌల్స్లో మొక్కలు వేసి పెట్టారు. ఇక్కడ చూసారా మన సాయిబాబా వారు ఎంత బాగా ఉన్నారో. ఇంక ఇక్కడ కూడా చిన్న పని ఉందంటండి, చేస్తున్నారు. ఊరికే మనం వెళ్ళాం కదా అని వీడియోస్ తీసుకొచ్చేసాం. ఇకపోతే అండి గుమ్మం దగ్గర మెట్ల దగ్గర మనీ ప్లాంట్ పెట్టారండి, వైట్ కలర్, మన ఇంటికాడ ఉంది కదండి సేమ్ అలాంటిది. అది చూసారండి, స్తంభాన్ని ఏదో కొంచెం పక్కన పెడితే ఈ స్తంభం నాది అన్నట్టుగా నువ్వు ఆ మనీ ప్లాంట్ చూసారండి దాన్ని ఎలా చుట్టుకుపోయిందో చూడండి చక్కగాను. అంటే ఇంక మనం బలంగా లాగినా కూడా రాదనమాట. అంటే చూడండి మనం ఏదో ఇచ్చేస్తే ఇది నాది అంటారు చూసారా, అలాగా ఈ స్తంభం నాది అన్నట్టుగా భలే ఫిక్స్ అయిపోయిందండి మనీ ప్లాంట్. ఇకపోతే ఇక్కడ చూసారా పెద్దదే. ఇది వరకటి కాలంలోనండి వాటర్ ఫెసిలిటీ తక్కువ ఉన్నప్పుడు మనం గోళాలు అయ్యి పెట్టుకునేవాళ్ళం కదండి. మీలో ఎంతమందికి గుర్తుందో నాకు తెలీదు, వాటర్ నిల్వ చేసుకునే గోళాలు. ఆ గోళానికి చక్కగా ఎల్లో కలర్ పెయింట్ వేసండి మన ఏంటిది కాంతార బొమ్మ ఎంత బాగా వేసారో చూసారండి అసలు. ప్రతి బొమ్మలో కూడా జీవకళ ఎంత బాగా ఉట్టిపడుతుందంటే అండి. ఇక అందులోనేమో కలబంద వేసారండి మొత్తం గోళంలో. బాగున్నాయి కదండి నిజంగా. మళ్ళీ చెప్తున్నాను, ఆవిడ ఓపిక మాత్రం హ్యాట్సాప్ అండి బాబు. ఆయ్. ఈ కలబంద కూడా చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి కదండి, అందుకని ప్రతి ఇంట్లోనూ పెంచుకోవాల్సిన మొక్కలండి మరి. ఆ పక్కనే అందులోనూ ఇంకా తులసి విత్తనాలు పడి ఆ మొక్కలు కూడా వచ్చేసాయి అంటండి. చాలా బాగున్నాయి కదండి. ఈ కలబంద అంటండి మనుషులకే కాకుండా మొక్కలకు కూడా ఉపయోగించంటండి. అది నేను కూడా వీడియోస్లోనే చూసానండి. ఈ కలబందనంటండి గుజ్జు తీసేసి వాటర్లో బాగా డైల్యూట్ చేసి మొక్కలకి ఇస్తే రూట్స్ ఉంటాయి కదండి, అవి బాగా వస్తాయంట. అదొక మెడిసిన్ అనమాట అండి మొక్కలకి. ఇకపోతే రండి మీకు ఇక్కడ ఇంకో విచిత్రమైన మంచి పెయింటింగ్ చూపిస్తారండి. ఇది ఏ మొక్క? అదేనండి, తెల్ల పూలు దేవుడికి పెట్టుకుంటాం చూసారా, ఆ పువ్వుల్లో ముద్ద పువ్వు అనమాట. ఇది పువ్వు పూసినప్పుడు చక్కగా వైట్ కలర్ గులాబీలా పూస్తాయి అనమాట అండి ఆ మొక్క అనమాట. దీని పేరు నందివర్ధనమా గోవర్ధనమా ఏం మరండి నాకు తెలీదు. మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం కామెంట్లో చెప్పండి. నేను కూడా ఇదివరకు వేసానండి ఈ మొక్క. దీనికండి ఒక సీజన్ వచ్చేటప్పటికి ఏదో పురుగులు అటాక్ చేస్తాయండి, ఆకులు మొత్తం తినేసి మొండిలాగా తయారు చేస్తాయి అన్నమాట. అప్పుడు మాత్రం కాపాడుకోవాలండి ఆ మొక్కల్ని. రండి, ఇక్కడ కుండలు కనిపిస్తున్నాయి కదా చూసారా, కుండల మీద కూడా ఎంత బాగా పెయింట్ చేశారు. అయ్యి బాబు, మన చిన్న కిట్టయ్య చూడండి, ఒంగోని వెన్న దొంగతనం చేస్తూ కుండ కింద పడేశారనమాట. ఆ యశోదమ్మ వచ్చి ఏమన్నా కొడతారేమో అనుకుని వాళ్ళ అమ్మ వస్తున్నారేమో అని ఒంగోని చూస్తున్నారు. చూసారండి ఎంత బాగా పెయింటింగ్ వేశారంటే, నాకైతే మాత్రం చాలా చాలా బాగా నచ్చిందండి బాబు మా కిట్టయ్య పెయింటింగ్. ఇక్కడ చూసారా కుండ మీద ఆవు బొమ్మలు ఎంత బాగా తేలాయో, ఫ్లవర్ డిజైను. ఇటు పక్కేమో కిందకి ఏముందంటే అండి కొంగలు చూసారా. అబ్బా, ఇంకా వైట్ కుండ మీద గట్ట వెయ్యాలంటండి, ఒక్కోటి వేసుకుంటున్నారు. మళ్ళీ చెప్తున్నానండి, ఆవిడ ఓపిక మాత్రం హ్యాట్సాప్ అండి బాబు. ఇక గుమ్మం ఎదురుగా వెనకాల ఇంతకే కిట్టయ్య బొమ్మ ఉన్నది ఏంటనుకున్నారు, గోడ అండి. ఇంటి ముందున్న గోడ ఉంటది కదా, ఆ గోడ మీద పెయింటింగ్ వేసి రెడ్ కలర్ దాని మీద కిట్టయ్య బొమ్మను వేసారండి. సూపర్ కదండి, నిజంగా మీరు కూడా మెచ్చుకోవాలండి మా ఫ్రెండ్ని. ఇదిగో చూసారా సిమెంట్ కుండీలు అన్నాను కదా, మనం అయితే ఏదో సాధారణంగా పెట్టేస్తాం. ఆవిడ అసలు ఎంత ఓపికగా, ఇంక ఇది మిగిలిపోయిందండి వేస్తారంట, ఎంత ఓపికగా వేసారంటే నాకు ప్రతి మొక్కల కన్నా కూడానండి ఇక్కడ ఉన్న కుండీల మీద పెయింటింగ్ చూసి నేను అలాగా స్టాచ్యూ లాగా ఆగిపోయానండి. నాకు బాగా నచ్చింది ఆ కిట్టయ్య ఒంగోని చూడడం అండోయ్. మరి మీలో ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. మరి మా ఫ్రెండ్ని తనకున్న టాలెంట్ని గుర్తించండి. ఇక్కడ చూసారా ఏనుగు అంబారి, సూపర్ కదా.
ఇకపోతేనంటండి నాకులాగే ఈరు కూడా ఎక్కడో ఒక కొమ్మ పట్టుకొచ్చేసారంటండోయ్. కొమ్మ పట్టుకొచ్చి గుచ్చితే ఎంత బాగా వచ్చిందో చూడండి మొక్క. అసలు పువ్వు చూసారా, పెద్ద సైజు, మనం విత్తనంతో పెట్టినప్పుడు కూడా రాదు. కొట్టుకొచ్చిన మొక్కే బాగా వస్తుందండోయ్, ఎవరికీ చెప్పకండి మరి. ఆయ్. ఇకపోతే ఈ పక్కన ఏదో ఉంది కదండి, మొక్క అయితే చాలా అందంగా ఉందండి ఓయ్. ఇంకా పెయింట్ రండి రండి, పెయింటింగ్ చూసారా? ఆ అమ్మాయి కొండల మీద నెత్తి మీద పెట్టుకుని నీళ్ళు మోసుకుని తెచ్చుకుంటుంది. పక్కన అయితేనేమో చక్కగా ఏంటండి పక్షులు ఎగురుతున్నట్టుగా. అసలు ఏ మాటకు ఆ మాట అండి. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది చూసారా, ఇదిగోండి ఇందులోంచే తెంపించారండి నాకు. ఇదే మొక్క తీసుకొచ్చి నేను హార్ట్ సింబల్ మీద చుట్టి చుట్టి పెట్టాను కదా మా ఫ్రెండ్ ఇచ్చారని. ఈ మొక్కేనండి, ఎంత హెల్దీగా ఉందో చూసారా. ఇక్కడ చూడండి, వీళ్ళైతే ఆదివాసీలు డమ్ డమ్ అని ఏదో మోగిస్తారు కదా, ఆ పెయింట్ అన్నమాట. ఇక గుమ్మం దగ్గర అయితేనండి, దీని పేరేంటబ్బా గుర్తు రావట్లేదు. ఫిలోడెండ్రమ్ అండోయ్. చూసారా, మన దగ్గర కూడా ఉంది కానండి, ఈరుగు మాత్రం ఈ మొక్క చాలా బాగా వచ్చిందండోయ్. ఆకులు అసలు ఎంత అంటే అదొక రకమైన షేప్లో చాలా అందంగా ఉంది కదండి, కలర్ కాంబినేషన్ కూడా. ఇది ఎప్పుడో పెట్టారంటండి, మొత్తం ఇది నాదే అన్నట్టుగా అల్లేసి శుభ్రంగా చుట్టేసుకుందండి. దాని బరువు అయిపోయి పాపం ఎదరికి వంగిపోతుందంట, వెనకకి కడుతున్నారు కానీ పాపం ఎదరికి వచ్చేస్తుందంటండి. మొక్క మాత్రం చాలా బాగుంది. గుమ్మం పక్కన స్వాగతం పలుకుతున్నట్టుగా గ్రీన్ కలర్లో. ఇటు సైడ్ ఏమో మన గణపయ్య మొక్కలు ఇంకా ఉన్నాయండి ఓయ్. పైనకి రండి, మొక్కల కన్నా కూడా నాకు ఈ పెయింట్లు మాత్రం సూపర్ నచ్చేయండి. చూడండి ఎంత బాగా సెట్ చేసుకున్నారో. అసలు ఆ పెయింట్ వేసినందుకు ఆవిడ ఓపికకి నిజంగా మెచ్చుకోవాల్సిందేనండి. రండి ఇక్కడ చూడండి, అసలు రెడ్ కలర్కి ఎల్లో కలరు చామంతి పువ్వులాగా సూపర్గా వేసారండి కదా. చూడండి అది అంటే దేన్ని వేస్ట్గా పోనివ్వకోకుండా ఇంటికి అందంగా పెట్టుకున్నారు. ఇంకెక్కడ చూసారంటే మన తాతల కాలం మామల కాలం నాటి ట్రంకు పెట్టి చూసారా. అంటే కొన్ని జ్ఞాపకాలు అలా ఉంచుకోవాలండి. దానికి వైట్ పెయింట్ వేసేసి దాన్ని కూడా చక్కగా చూడండి, ఏమోలో స్టోర్ రూమ్లో పడేయకుండా మొక్కలకి స్టాండ్ లాగా ఉపయోగించారండి ఓయ్. ఇంకా ఇక్కడ ప్రతి కుండీలో కూడానండి, మరి ఆరోగ్యానికి గాలి ఎంత అవసరమో తెలుసు కదండి. మరి ఆ గాలి మంచిగా రావాలంటే ఇదిగోండి మరి ఇలా ఎయిర్ ప్యూరిఫైర్ ఉన్న మొక్కలు పెట్టుకోవాలి కదా. ఇక మనీ ప్లాంట్లు పాము పిల్లల్ని మాత్రం చాలా పెట్టేసుకున్నారండి బాబు ఈరా. చూడండి ఆవిడ క్రియేటివిటీ, ఈ ఏంటంటారు వర్టికల్ స్టాండ్ అనమాట చేశారు ఆవిడే. ఒక గొట్టం పెట్టి దానికి మనీ ప్లాంట్. ఇకపోతే చూసారండి, మెట్లు ఎక్కగానే ఫస్ట్ కనిపిస్తుంది అనమాట మనకి ఇక్కడ బుద్ధుల వారు తపస్సు చేసుకుంటున్నట్టుగా ఆయనకి జ్ఞానం అయినట్టు వెనకాల చూడండి చక్కగా ఆ కలర్ కాంబినేషన్లో వెలుతురు వచ్చేలాగా సన్నం ఎంత బాగా వేసారంటే ఇంకా నేను అసలు మాటల్లో చెప్పలేనండి. నిజంగా మీరు మాత్రం ఏమనిపిస్తుంది అనేది హార్ట్ఫుల్గా మంచిగా కామెంట్ పెట్టారంటే తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట.
చూసారా ఎంత బాగుందో. పైన చూసారా కొండలో. ఇంక మరి ఎక్కడి నుంచి కలెక్ట్ చేసుకున్నారో నాకు తెలియదు కానండి, ఆ ప్రతి కొండలో కూడా అవతల కొండ ఎంత మంచిగా పెయింట్ అంటే ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా వాటికి కూడా వేసేస్తారండి. మంచి మంచిగా పెయింటింగ్స్ చాలా బాగా వేసారండి. ఇది మెట్లు ఇక్కడ కార్నర్ అన్నమాట అండి. ఇలాగ మెట్ల మించి ఇలా పైకి వెళ్తే ఇంకా పైన కూడా మొక్కలు ఉన్నాయండి, చూపిస్తాను రండి మీకు. ఇలా మెట్టు మెట్టుకి వారికి ఏది అవైలబుల్ ఉంటే ఆ మొక్క పెట్టుకున్నారనమాట. మొక్కలు పెట్టుకుని పెంచడం అంటే మామూలు విషయం కాదండి. దాని మీద ఎంతో ప్రేమ ఉంటేనే ఇవన్నీ మెయింటైన్ చేయగలరు కదండి. ఒప్పుకుంటారా ఈ మాట? చూడండి అన్నిట్లో మ్యాక్సిమం ఎక్కువ వాటిల్లో పాము పిల్లల్నే పెట్టారు. ఇక్కడ ఏదో చైనా మనీ ప్లాంట్ ఉంది, సరిగ్గా గ్రో అవ్వలేదండి, అంటే కొత్తగా పెట్టారంట, అవుతుందిలేండి మరి. ఇలా వస్తే అండి మేడ మీద సెటప్ చూడండి మరి. చూడండి అసలు ఆవిడకి మొక్కలంటే ఎంత ఇష్టమో నాకు ఈ స్టాండ్లు చూస్తే అర్థమైపోయిందండి. చక్కగా అన్ని స్టాండ్లు పెట్టి దాని మీద మరి చెక్క ఏదో పెట్టి మన ప్లాస్టిక్ బకెట్లు, పెరుగు బకెట్లు ఉంటాయి కదండి, వాటన్నిటికీ కలరింగ్ వేసారు. అంటే ఎప్పుడూ ఖాళీగా ఉన్నప్పుడు దాని మీద డిజైన్లు కూడా వేస్తారండోయ్. ప్రస్తుతానికి ఇక్కడ ఏంటంటే అండి కోతులు బెడద బాగా ఎక్కువ అంటండి వీళ్ళు ఉండే చోట్లోను. పాపం చాలా మొక్కలు పెంచుకుంటున్నారు కానండి కోతులు వచ్చి పాడు చేసేస్తున్నాయి అంటండి. ఇంకా ఏంటిది వాము మొక్క మాత్రం పాపం బ్రతికి బట్ట కట్టిందండి. ఓయ్ బాగుంది కదా. ఇదేమో మరి మర్చిపోయానండి పేరు, మీకు గుర్తొస్తే చెప్పండి మరి. ఇకపోతే అండి చూడండి మేడ మీద సెటప్ అంతా ఇది ఫుల్గానండి. పాపం చుట్టూరు ఈరు కూడా మొక్కలు, అదే కూరగాయల మొక్కలు పాదులు అవి పెట్టుకుందాం అన్నట్టుగా చాలా సెటప్ చేసుకుని మట్టి అది చక్కగా కుండీలు అవి కోసుకుని డబ్బాలు అవి ఎంత బాగా అరేంజ్ చేసుకున్నారంటే, కానండి పాపం కోతులు మాత్రం బతకనివ్వట్లేదు అంటండి. ఇక్కడ చూడండి చక్కగా ఎవరో మన బుద్ధయ్యని పెట్టుకోనండి గ్రీన్ మ్యాట్ వేసి ఎంత బాగా డెకరేట్ చేసుకున్నారంటే నాకైతే ఇక్కడి నుంచి రాబుద్ది అవ్వలేదండి, అంత బాగా నచ్చింది. ఇవన్నీ చూస్తే మనదేముందిలే ఆఫ్టర్ ఆల్ అనిపించింది అనుకోండి నాకు. కుండల మీద ఇదేమో ఐస్ క్రీము డబ్బా మీద చక్కగా పెయింటింగ్ మాత్రం నిజంగా ఆవిడ చేతిలో చాలా మంచి ఆర్ట్ ఉందండి. కాకపోతే వెనకాల ఎంకరేజ్మెంట్ లేదు కానండి, ఇలాంటి వాళ్ళకి మాత్రం మంచి ఎంకరేజ్మెంట్ ఇస్తే మాత్రం ఎక్కడికో దూసుకెళ్ళిపోతారండి. పోనీ మీరైనా మంచిగా కామెంట్ చేయండి, హ్యాపీ ఫీల్ అవుతారు. చూసారా ఇగో ఎన్ని అరేంజ్ చేసుకున్నారంటే పాపం అన్నీ ఖాళీగా ఉన్నాయండి. కూరగాయల మొక్కలు పెట్టుకున్నాం, కనీసం గులాబీ పూలు మల్లెపూలు ఏం పూసినా కూడా వచ్చి భోంచేసి వెళ్ళిపోతాయి అంటండి ఆ కోతులు. మరి అదేమి దారుణమో అర్థం కావట్లే.
గార్డెనింగ్ చేయాలని ఎంత ఆశ ఉన్నా కూడా ఇలాంటి వాటి వల్ల భయపడాల్సి వస్తుందన్నమాట. చూసారండి, అమ్మాయి దీపాలు పట్టుకొని అన్నట్టు అసలు కిందేమో రేకు డబ్బాలండి అవి. మళ్ళీ చెప్తున్నానండి, మా ఫ్రెండ్ గారి టాలెంట్కి మీరందరూ ఒక ఓ వేసుకోండి మరి. చూసారా వెనకాల పగిలిపోయిన కుండల మీద కూడా ఎంత మంచి ఆర్ట్ వేశారంటే అసలు ఎక్కడికో వెళ్ళాల్సిన ఆవిడ ఇక్కడే ఆగిపోయారండి. మీరేమంటారు మరి, అవునా కాదా? చాలా బాగున్నారు కదండి బొత్తయ్య గారి గెటప్పు. పైగానండి పాపం వీటిని ఎలా సంరక్షిస్తున్నారు అనుకున్నారో, వల వేసారండి పైన. ఈ కాకులు పిట్టలు ఇలాంటివన్నీ వచ్చి పాడు చేయకుండా వల, అదే వల లాంటి క్లాత్ని ఇలా వేసారనమాట. ఇక్కడ చూసారా మన వినాయకుడి మొహాన్ని ఎంత బాగా పెయింట్ చేశారో చూడండి. కనిపిస్తుందా మీకు? చూపిస్తాను ఉండండి. అదిగోనండి, చూసారా చాలా బాగా చేశారు కదండి. ఆయన తలపాక మీద డిజైన్ చూసారు అసలు ఎలా చేశారు. ఏమండోయ్ ఫ్రెండ్ గారు, మీరు అసలు ఎక్కడికో వెళ్ళాల్సిందండి. మిమ్మల్ని మీలో ఉన్న టాలెంట్ని తొక్కేస్తున్నారండి. నేనైతే చాలా ఫీల్ అవుతున్నాను. ఏమండోయ్ మీరు కూడా అవుతున్నారు కదా, చెప్పండి మా ఫ్రెండ్ గారికి మరి. చూసారా ఇగో పైన ఎలాడేశారు కదా ఆ కుండల మీద పెయింటింగ్ చూడండి. అబ్బబ్బబ్బబ్బబ్బా, పాప చూసారా, పాప బొమ్మను ఎంత బాగా వేశారు. ఎంత చేసినా ఆవిడ్ని మీకు చూపించలేకపోతున్నాను అంటే దానికి ఒక కారణం ఉందండి. సోషల్ మీడియాలో కనిపించడం అంటే తనకు అసలు ఇష్టం లేదండి, అదే కారణం. ఇందాక మెట్లు ఎక్కేటప్పుడు మిమ్మల్ని ఆ మూలకి సరిగ్గా చూపించలేదు. ఆ కార్నర్లోనూ చూడండి ఒక రేకు లాంటి దాన్ని సెట్ చేశారండి. దాని మీద అసలు దీన్ని అయితే నేను వర్ణించలేకపోతున్నానండి. ఈ పెయింటింగ్ని వర్ణించాలంటే మనకి కామెంట్ పెడుతూ ఉంటారు కదా శ్రావణీదేవి గారు, ఆవిడకే అప్పు చెప్తున్నానండి. మరి మా ఫ్రెండ్ గారిని ఎలా వర్ణించి ఆవిడ కవితతో ఎలా సాటిస్ఫై చేస్తారో చూడాలి మరి. చూసారా ఆకాశం, చుక్కలు, చంద్రుడు, మొక్కలు, అబ్బబ్బబ్బబ్బబ్బా, సూపర్ అంటే సూపర్ అండి బాబు. నాకైతే మాత్రం ఎంత టాలెంట్ ఉన్న వాళ్ళని ఎంకరేజ్ చేయాలని చాలా ఆశగా ఉందండి. కాకపోతే లేదు మరి. మరి ఇంకేంటండి, వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే మాత్రం ఓ లైక్ వేసుకొని మా ఫ్రెండ్ని మంచిగా హ్యాపీ ఫీల్ అయ్యేలాగా ఓ మంచి కామెంట్ పెట్టుకొని, అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూసారనుకోండి మరి సబ్స్క్రైబ్ చేయండి మరి. చూసారా బయట అండి ఈ మొక్కలు అనమాట. మా చిన్నప్పుడు ఎప్పుడో చూసేవాళ్ళం అండి ఇలాంటి ఏంటి కరివేరు మొక్కలు, ముద్ద పూలు, ఇయ్యే గులాబీ పూలన్నీ తెల్ల తెగదల్లో పెట్టేసుకునేవాళ్ళం అండి బాబా మేము. అప్పుడు రోజుల్లో ఈ పూలే గొప్ప అండి.
ఇంటి ముందు మామిడి చెట్టు ఉందండి. కాయలైతే లేవండి మరి ప్రస్తుతానికి. ఉంటానండి ఓయ్. మరి అలాగే మరి. ఏమండోయ్, ఇంతకీ మీకు చూపించడం చెప్పడం మర్చిపోయాను కానండి. ఇందాక కుండ మీద బండ మీద ఎవరో ఒకళ్ళు వేస్తారులేండి పెయింటింగ్. అంటే ఎంతో కొంత టాలెంట్ ఉంటేనే వేస్తారనుకోండి. అది కాదు కానండి, ఒకసారి ఇలా రండి దగ్గరికి. ఇక్కడ చూసారా, ఇవి ఏంటో తెలుసండి? మన సముద్రాల్లోను బీచుల్లోనూ ఇసుకల్లోనూ దొరుకుతాయి కదండి గుబ్బరాలు లాంటివి. అవన్నీ సేకరించి దాని మీద వేసారు చూడండి. అయ్యి బాబు, అంత చిన్న దాని మీద అది పట్టుకొని ఇన్ని రకాల పెయింటింగ్ వేసి దానికి ఒక ఆకారాన్ని తీసుకొచ్చారంటే ఇప్పుడు చెప్పండి, నేను ఆవిడని అలా మెచ్చుకోవడంలో తప్పు లేదు కదండి. మీరందరూ కూడా ఒప్పుకొని తీరాల్సిందేనండోయ్ కదండి మరి. నిజంగా మా ఫ్రెండ్ని మెచ్చుకుంటూ మంచి కామెంట్లు పెట్టండి మీరందరూ. Thank you అండి.